ఈరోజు దేవుని మాట ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 18వ వచనం నుంచి. ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడెను. పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది. 19వ వచనము. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో. ఆ పట్టణం ఎలా ఉంది? యెరూషలేము పట్టణము. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. నానా విధముల రత్నములంట. ఆ నానావిధ రత్నముల్లో మొదటిది చూడండి. మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునా రాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైఢూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నము, ఎనిమిదవది గోమేధికము, తొమ్మిదవది పుష్యరాగము, 10వది సువర్ణాల సునీయము, 11వది పద్మరాగము, 12వది సుగంధము. దాని 12 గుమ్మములు 12 ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యంతో కట్టబడి ఉన్నదంట. పట్నపు రాజవీధి శుద్ధ సువర్ణమయమై స్వచ్ఛమైన స్ఫటికమును పోలి ఉన్నది. దానిలో ఏ దేవాలయమును నాకు కనబడలేదు. సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నాడు. ఆ పట్టణంలో ఎవరున్నారు? అక్కడ ఏ దేవాలయం లేదు. సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించున్నది. గొర్రెపిల్లయే దానికి దీపము. ఆ పట్టణానికి కాంతి ఎవరు? సూర్యుడు అవసరం లేదు, దీపము అవసరం లేదు. మరి ఏంటది? అక్కడ గొర్రెపిల్లయే దానికి దీపమై ఉన్నాడంట. దేవుని మహిమయే దానిలో ప్రకాశించున్నది. ఆయన మహిమ ప్రకాశించున్నది. అక్కడ 24 వచనం. జనములు దాని వెలుగునందు సంచరింతురు, భూరాజులు తమ మహిమను దానిలోకి తీసుకుని వత్తురు. అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రమును వేయబడవు. జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకుని వచ్చెదరు. అక్కడ పగలు లేదంట. అక్కడ ఏం లేదు, చీకటి లేదు.
అక్కడ పగటి వేళ ఏమాత్రము తలుపులు వేయబడవు. ఎందుకంటే రాత్రి లేదు అక్కడ. రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రమును వేయబడవు. రాత్రి వేసుకుంటాం. ఆ పరలోకపు ఆ పట్టణంలో రాత్రి అనేది లేదు. ఎప్పుడూ పగటిగానే ఉంటుంది. పగటి వేళ తలుపులు వేస్తారా? ఎవరైనా గృహానికి వేసుకుంటారా? వేయరు. మరి ఆ పరలోకపు గృహమునకు కూడా తలుపులు వేయబడవంట. చూడండి, జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకుని వచ్చేదారు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. మరి ఆ పరలోకపు పట్టణంలో, ఇంత విలువైన పట్టణంలో, ఇంత ఖరీదైన పట్టణంలో ఎవరికి అర్హత ఉంది? గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలోకి ప్రవేశింతురు. కానీ నిషిద్ధమైనది ఏదైనాను, అసహ్యమైన దానిని, అబద్ధమైన దాన్ని జరిగించు వాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు, ప్రవేశింపనే ప్రవేశింపడంట. ఇతరులకు అర్హత లేదు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారు మాత్రమే అందులో ప్రవేశిస్తారు. మరి గొర్రెపిల్ల యొక్క గ్రంథంలో మరి నీ పేరు, నా పేరు, వాక్యం వింటున్న మన పేరు ఉండాలి. ఉండని కారణాలేంటో వాటిని మనం తొలగించుకోవాలి, దూరంగా తరిమి కొట్టాలి. ఆ యొక్క జీవగ్రంథమందు మన పేరు ఉండేలాగా మనం జాగ్రత్తగా దేవునితో మనము దేవుని యొక్క కృపను పొంది జీవించే వరంగా ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, 12 రత్నాలతో ప్రభా, నానా విధమగు రత్నాలతో ప్రభా నాయన తండ్రి, ఎంతగానో ప్రభా నాయన అలంకరింపబడిన పట్టణంలో ప్రభా నాయన, జీవగ్రంథంలో ఉన్న పేర్లు కలిగిన వారికి మాత్రమే అర్హత అన్నావు తండ్రి. నా పేరు, వాక్యం వింటున్న మా అందరి పేరు జీవగ్రంథంలో ఉండులాగిన సహాయం చేయండి అయ్యా. మా కుటుంబ సభ్యులందరి పేర్లు ఉండులాగిన సహాయం చేయండి ప్రభా. నువ్వు వచ్చినప్పుడు ప్రభా నాయన, మా యొక్క ఈ యొక్క లోకంలో తండ్రి ప్రభా నాయన జీవించినంత కాలం ప్రభా నీ కృపలో జీవించలాగిన సహాయం చేయండి ప్రభా. తండ్రి, ఆ పట్టణంలో ప్రవేశం కలిగి ఉండులాగిన కృప చూపించండి ప్రభా. అటువంటి తండ్రి ధన్యత మా యొక్క కుటుంబ సభ్యులందరికీ అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించండి అయ్యా. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.